ఈ బాబుకు తొమ్మిది సంవత్సరాలు. ఇంతకుముందు అన్నం తినకపోతుండే, కాలు చేతులు దగ్గర రాకపోతుండే, హెర్లీగా ఉండకుండే. తర్వాత మన సన్ఎడ్జ్ ప్రోడక్ట్ వాడడం వల్ల త్రీ టైమ్స్ కరెక్ట్ అన్నం తింటున్నాడు. కాలు చేతులు కూడా దగ్గరకు వస్తున్నాయి, ఇట్లా ఫ్రీగా అవుతున్నాయి. ప్లస్ ఆయన ఆయన లేవడానికి కూడా ప్రయత్నిస్తుండు, హెర్లీగా ఉంటుండు. ఇలా ఫ్యామిలీకి కూడా ఎట్లాంటి డిస్టర్బెన్స్ కావట్లేదు. ఇంకా ప్లస్ ఏంటంటే ఇంకా కొంచెం ఇంప్రూవ్, ఇప్పుడు థర్టీ పర్సెంట్ అయింది, ఇంకా కావాలా, ఇంకా ప్రోడక్ట్ వాడుతూనే ఉన్నారు. రిజల్ట్ తెలుసుకుందామని ఇక్కడికి వచ్చినాము. Okay right, thank you SunEdge.
అందరికీ నమస్కారం. మాది బాన్సువాడ. నా పేరు విజయలక్ష్మి. మా బాబు నడవకపోవడం, నరాల weakness, వికలాంగుడు. SunEdge product వాడినాం కాబట్టి మందులు కొద్దిగా ఫుడ్ అనేది తింటున్నాడు. అంతకుముందు తినకపో బాగా ఇబ్బంది పెడుతుండే, ఏడుస్తుండే. ఆ మందులు వాడినాం కాబట్టి కొద్దిగా క్యూర్ అయింది. దానివల్ల సన్ఎడ్జ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. బాగానే ఉంది మందులు ఇంకా కొద్దిగా అవే మందులు ఇంకొంచెం కంటిన్యూ చేస్తూ వాడగా వాడతామనేసి చెప్తున్నాము. అలా ఆ మందులు వాడడం వల్ల మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా మంచి కావాలని మందులు ఇంకా కంటిన్యూ చేస్తాము. వేరే వేరే ఏవైనా మందులు గినక ఉంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంటిన్యూ చేస్తామని తెలుపుతున్నాము.
సన్ఎడ్జ్కి ధన్యవాదాలు.
సన్ఎడ్జ్కి ధన్యవాదాలు.